హాయ్ అండి అందరికీ. ఇంకా మార్నింగ్ 5:30 నుండి స్టార్ట్ అయిపోతుంది. వంటలతో పిల్లలతో హడావిడిగానే అయిపోతుంది. బట్ ఏంటి అంటే ముందు రోజు అన్నీ కట్ చేసుకొని కొన్ని అలా పెట్టుకుంటే ఈజీగానే అయిపోతుంది. కానీ ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవడం అలా అయితే కొంచెం ముందుగానే లేస్తాను. కంపల్సరీగా ఒక్క కర్రీతో తినరు పిల్లలు, 2-3 కర్రీలు ఉండాల్సిందే, చట్నీ ఉండాల్సిందే, అన్నీ ఉండాలి. కాబట్టి కొంచెం టైం ఎక్కువనే పడుతుంది. కాబట్టి ఇంకా ముందుగానే లేస్తూ ఉంటాను. బాటిల్స్ దగ్గర నుండి అన్నీ క్లీన్ చేసి పెట్టాలి కదా పిల్లలకి. సపరేట్గానే బాక్స్ లంచ్ గానే 2-3 టైమ్స్ అలా వాష్ చేస్తూ ఉంటాను హాట్ వాటర్తో కూడా. పెద్ద పాప 7:30 7:45కి అలా వెళ్ళిపోతుంది కాబట్టి పిల్లలు లేచే లోపే వంట కానీ బాటిల్స్ ఫిల్ చేయడం కానీ అన్నీ కంప్లీట్ చేస్తేనే ఇంకా వాళ్ళు వెళ్ళడానికి ఇబ్బంది పడరు. నాకు కూడా హడావిడిగా ఉండదు కాబట్టి ఇంకా వాళ్ళు లేచే లోపే అన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకా మార్నింగే లేవాలి కాబట్టి పిల్లలకి కూడా చిరాగ్గా అనిపిస్తుంది కదా. ఇంకా పిల్లలతో ఒక 10-15 మినిట్స్ కూర్చొని లేపి వాళ్ళు ఏడవడము, అప్పుడప్పుడు వాళ్ళకి కూడా క్రాంకీగా అనిపిస్తుంది మార్నింగే లేవాలంటే. అవన్నీ ఉంటాయి కాబట్టి నేను ఫాస్ట్గా ఉంటేనే అవన్నీ ఫాస్ట్గా అయిపోతాయి. ఏదో ఒక రోజు మెల్లగా చేద్దాంలే అని అనుకున్నామా అన్ని పనులు లేట్ అయిపోతూ ఉంటాయి. ఇంకా గందరగోళం అయిపోతుంది. పిల్లలు క్రాంకీ చేయడము, మనకి కోపం రావడము, చిరాకు రావడం ఇవన్నీ ఉంటాయి. ఇంకా లంచ్లోకి వచ్చేసి సోరకాయ చేశాను. సోరకాయ చాలా సింపుల్గా అయిపోతుంది, ప్లస్ తొందరగా కూడా ఉడికిపోతుంది. కాబట్టి ఇంకా అప్పుడప్పుడు ఇలాంటివి చూజ్ చేసుకుంటేనే బెటర్, మనకు లేట్ అవుతుంది అన్నప్పుడు. ఒకప్పుడు అసలు నేను సోరకాయనే తీసుకురాకపోయేదాన్ని, తినకపోయేదాన్ని. అలాంటిది ఇప్పుడు తొందరగా అయిపోతుంది, కొంచెం టేస్టీగా మనమే ట్రై చేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి సోరకాయ ఎక్కువ తీసుకురావడం అలవాటు అయిపోయింది. పిల్లలకి కూడా నచ్చుతుంది కాబట్టి నాకు కూడా ప్రాబ్లం ఏమి అనిపించట్లేదు. సోరకాయలో కొంచెం పాలు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఉడికిన తర్వాత దించుకుని ఒక 5-10 మినిట్స్ ముందు పాలు పోసేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా పెట్టేసి ఇంకా దింపేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. బ్రేక్ఫాస్ట్కి రాగి దోశ చేశాను. దాంట్లోకి చట్నీ ఎప్పుడు పల్లీ చట్నీ అవుతుంది. పల్లీలు ఎక్కువ తినడం ఎందుకు మార్నింగ్ మార్నింగ్ టైంలోనే అని చెప్పేసి ఇంకా చుక్కకూర పచ్చడి చేశాను. చాలా బాగుంది. ఇది థర్డ్ టైం చేయడము. అంటే నార్మల్గా టమాటా చట్నీ ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి. ఆ కూరలో కొంచెం ఒక టమాటో వేసుకొని ఇంకా కొంచెం వేయించిన తర్వాత ఇలా మిక్సీ పట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంది. దీంట్లోకి కొంచెం అప్పటికప్పుడు వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడికి కూడా సేమ్ అన్ని తాలింపులు ఎలా వేస్తారో దీనికి కూడా అంతే పోపు దినుసులు వేసేసి ఇంకా చట్నీ వేసుకోవడమే. కానీ ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఒక్క రాగి దోశలకు అలానే కాదు, చపాతీకైనా అన్నంకైనా రోటీకైనా నార్మల్గా ఏ దీనికైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినప్పుడు మా పెద్ద పాపనైతే ఎంత బాగుందమ్మా ఇలా చేసావని ఎన్నిసార్లు అనిందో అసలు. నేనే అనుకున్నాను ఇంత బాగా నచ్చిందా పిల్లలకి అని. అసలు నచ్చదేమో ఎప్పుడు ఏదో పెడుతున్నాను అనుకొని ఫీల్ అవుతారేమో అనుకున్నాను, కానీ చాలా బాగుంది చాలా బాగుంది అనేసరికి సరే అని చెప్పేసి కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను. వాళ్ళకు కూడా నచ్చుతుంది. రాగి దోశను ఆనియన్తో చేస్తే చాలా బాగుంటుంది. రాగి దోశ పైన చిన్న చిన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకుంటే అసలు బయట ఎంత టేస్టీగా ఉంటుందో మనకు కూడా ఇంట్లో అదే టేస్ట్ వస్తుంది. బట్ ఏంటి అంటే పిల్లలు మార్నింగే వెళ్ళిపోతారు కదా, హడావిడిగా ఉంటుందని ఆనియన్స్ ఏమీ వెయ్యను. ఇంకా లంచ్ బాక్సులు అవన్నీ అయిపోయినాయి. ఇంకా పిల్లల్ని కూడా లేపాలి. అంతకు ముందుకే ఇంకా నేను లంచ్ బాక్సులు అవన్నీ ప్రిపేర్ చేసి ఇంకా అన్నీ రెడీ పెట్టేస్తాను కాబట్టి ఫస్ట్ అవి పెట్టిన తర్వాతనే పిల్లల్ని లేపేస్తాను. అంతా ఒక ఎత్తు అయితే పిల్లల్ని లేపడం ఇంకొక ఎత్తు అయిపోతుంది. ఎందుకు అంటే పిల్లలు చిన్నగా ఉంటారు, స్కూల్స్ ఏమో మార్నింగ్ మార్నింగే పెట్టేస్తారు. స్కూల్లో తప్పనలేము, పిల్లలది తప్పనలేము. అలా అని ఒక రోజు పోనీలే అనిపిస్తుంది, కానీ ఎప్పుడు బాధ అనిపిస్తుంది పిల్లల్ని మార్నింగ్ మార్నింగే లేవాలంటే కూడా. నాకే మొన్నటి వరకు కూడా నేను లేవడం అనేది ఉండకపోయేది. ఎప్పుడు పిల్లలకి స్కూల్ మార్నింగ్ స్టార్ట్ అయ్యిందో అప్పటి నుండే నేను లేవడం స్టార్ట్ చేసిన. అంతకుముందుకి నేను లేవడమే లేట్ లేసేదాన్ని. అలాంటిది పిల్లల్ని లేపాలి అంటే బాధగానే అనిపిస్తుంది కదా. ఇంకా మా పాపనైతే కిందికి వెళ్ళిన తర్వాత కూడా చాలా టైమ్స్ చెప్తుంది, మమ్మీ బాయ్ మమ్మీ బాయ్ అని. ఎంత ఇష్టమో ఎంత ప్రేమనో ఆ ప్రేమను మాటలో చెప్పలేము. వెళ్ళేంత వరకు కంటిన్యూస్గా బాయ్ చెప్తూనే ఉంటుంది. ఇంకా పెద్ద పాప వెళ్ళిన తర్వాత చిన్న పాప ఒక్కోసారి లేట్గానే లేస్తుంది. తను లేచేంత వరకు నేను ఇంకా అన్ని కర్రీలన్నీ ఎత్తి పెట్టేసుకుంటాను వేరే గిన్నెలోకి. ఇంకా ఏమైనా క్లీనింగ్ చేసేవి ఉంటే సింక్లో పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకా చిన్న పాపకు కూడా రెడీ చేయాలి కదా బ్రేక్ఫాస్ట్, రెడీ చేసిన తర్వాతనే లేపుతాను. ఇంకా లేవడంతోనే ఆకలి అవుతుంది అంటుంది కాబట్టి ఇంకా స్నానం చేపించేసి అవన్నీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి తను లేచే లోపే బ్రేక్ఫాస్ట్ రెడీ పెట్టేసి లేపి
ఫస్ట్ ఫ్రెష్ అప్ చేసిన తర్వాతనే తినిపిస్తాను. అదే అలవాటు అయిపోయింది పిల్లలకి కూడా. స్నానం చేయక ముందుకు తినడం వాళ్ళకు కూడా అలవాటు లేదు. ఇన్ కేస్ మేము ఎప్పుడైనా స్నానం చేయకుండా టిఫిన్ చేస్తుంటే స్నానం చేయకుండా ఎవరన్నా తింటారా అని మమ్మల్ని ఎదురు మాట్లాడతారు. మా ఇంకా వీడియోకి చూపియు ఏం చేసావో అని అడుగుతుంది. ఇంకా తను చూపించడమే కాదు నన్ను కూడా చూపి చూపి అని అంటే సరే అని చూపించాను. ఎంత ఇష్టమో వీడియోస్ చేయడమైనా వీడియోస్ తీయడమైనా చాలా ఇష్టం. ఇంకా టీ పెట్టుకుందామంటే పాపది ఇంకా వ్యాన్ రాలేదు, సర్లే అని చెప్పేసి టీ పెట్టుకునే లోపు ఇంకా వచ్చేస్తుంది కదా అని చెప్పేసి టీ పెట్టేసుకున్నాను. అంతలోపే వ్యాన్ వచ్చింది. ఇంకా వ్యాన్ దగ్గరికి డ్రాప్ చేసేసి నేను ఇంకా కూర్చున్నాను టీ తాగడానికి. ఆల్మోస్ట్ 1 అవర్ అలా నేను చెప్పాను కదా మా నైబర్ అక్క నేను ఇద్దరం తాగుతాం, తనకి ఇష్టం లేకపోయినా నా కోసం అని చెప్పేసి తాగుతుంది పాపము. సో కొంచెం సేపు ముచ్చట్లు పెట్టేసుకొని టీ తాగేసి ఇక నెక్స్ట్ ఆకుకూర ఉండే, అదే చెప్తున్నాను కదా ఆ పిల్లలు వెళ్ళిన తర్వాత కూడా ఏదో ఒక పనులు ఉంటూనే ఉంటాయి. నెక్స్ట్ వంట కోసమని గోంగూర పచ్చడి చేద్దామని చెప్పేసి ఇంకా గోంగూర తెంపేస్తున్నాను. ఇవన్నీ క్లీన్ చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయ్యే లోపే పిల్లలు వచ్చేస్తారు. అంతే ఉంటుంది డైలీ. మీ లైఫ్లో కూడా డైలీ రొటీన్ ఇలానే ఉంటుందా? ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ.